హౌస్లో ఇచ్చిన ఎవిక్షన్ ప్రీ పాస్ టాస్క్లో అయితే విజయం సాధించి పల్లవి ప్రశాంత్ విన్నర్గా నిలిచిపోయాడు. ఇక ఫైనల్గా అయితే ప్రియాంకతో పోటీ పడి ఫైనల్గా తన క్యాప్టెన్సీని అలానే ఎవిక్షన్ ప్రీ పాస్ని అంటూ ఎలా ఏది కావాలంటే అది సంపాదించుకుంటున్న ప్రశాంత్కి ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోతూ ఉండగా హౌస్లో మాత్రం ప్రశాంత్ గెలుపుని కొంతమంది చూడలేకపోయారని చెప్పుకోవచ్చు. అయితే ప్రశాంత్ గెలిచాడన్న ఆనందం కన్నా ప్రశాంత్ గెలవడమే అసలైన నష్టం కింద అయితే గౌతమ్, రతిక వీరందరూ ఫేస్లో అయితే పూర్తిగా మాడిపోతూ కనిపించేశాయి. అలానే అమర్దీప్ అయితే తన ఓడిపోయానని బాధ కన్నా ఎలా ఓడిపోయాడనే విషయం పైన హౌస్మేట్స్కి చెప్తూ ఫీల్ అవుతూ కనిపించేస్తున్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ గెలవడంతో ఒక్కసారిగా శివాజీ ఆనందానికి హద్దులు లేకుండా పోయే వెంటనే వెళ్ళి "proud of you, my boy" అంటూ హగ్ చేసుకుంటూ, ఇలానే ఆడాలరా, నిన్నెవడు పీకేది ఉన్నాడు ఇక్కడ, నువ్వు అన్నిట్లోని నువ్వు అనుకుంటే సాధిస్తావని నాకు ముందే తెలుసు, ఈ టాస్క్లో కూడా నువ్వే విన్ అవుతావు అనుకున్నాను రా అంటూ పొగడతల వర్షం కురిపించేశారు పల్లవి ప్రశాంత్పై శివాజీ.